ఇక మణిపూర్ కేంద్రంగా ఇప్పుడు ఈ దేశవ్యాప్తంగా ఎన్నికలు హడావుడి ఉండ మణిపూర్లో ఏం జరుగుతుంది? మణిపూర్లో ఇంకా ఘర్షణాత్మక వైఖరి అలాగే ఉంది, అత్యంత దారుణంగానే ఉంది, సెన్సిటివ్గానే ఉంది సిచ్యువేషన్. మరి అక్కడ ఏ ఏం జరుగుతుంది అనే వార్తలు పలు పత్రికల్లో ఇవాళ రావడం నేను గమనించాను. శిబిరాల నుంచే ఓటు, మణిపూర్ మణిపూర్లో భిన్న వాతావరణం, సగం పోలింగ్ కేంద్రాలు సమస్యాత్మకమే అనేది ఆ వార్త. గత ఏడాదంతా జాతుల వైరంతో అట్టుడికిపోయిన మణిపూర్ ఇంకా నివురుగప్పిన నిప్పులానే ఉంది. సార్వత్రిక ఎన్నికల వేళ ప్రచారంతో మోతెక్కిపోయే రాష్ట్రాలకు భిన్న వాతావరణం మణిపూర్లో నెలకొంది. మేతి కుకీ తెగల గొడవలతో యాభై వేల మందికి పైగా స్థానికులు సహాయక పునరావాస శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. తమ సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోలేదన్న భావన వారిలో గూడు కట్టుకుంది. లోక్సభ ఎన్నికలపైన వ్యతిరేక భావన నెలకొంది. దాంతో మరో రెండు వారాల్లో పోలింగ్ ఉన్నా ఎన్నికల హడావుడే కనిపించట్లేదు. మణిపూర్లో రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు పోలింగ్ స్టేషన్లలో సగం సమస్యాత్మక ప్రాంతాల్లో ఉన్నాయి. రాష్ట్రంలో వేరే ప్రాంతాలకు వలసపోయిన వారి వారి కోసం తొంభై నాలుగు స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నాం. ఇరవై నాలుగు వేల మంది శిబిరాల నుంచే ఓటేనున్నారు అని రాష్ట్ర chief electoral officer Pradeep Kumar Jha అన్నారు. ఓటర్లతో మాట్లాడి ఎన్నికలపై సదాభిప్రాయం పెంచి పోలింగ్ శాతం పెంచేందుకు ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నట్లు చెప్పారు. గత ఏడాది మే మూడో తేదీన లోయ ప్రాంతంలో ఉండే మెజారిటీ జనాభా మైతేయులకు రాష్ట్రంలో ఎస్టీ హోదా డిమాండ్కు వ్యతిరేకంగా కుకీలు చేపట్టిన గిరిజనుల సంఘీభావ ర్యాలీ తరువాత హింస ప్రజ్వరిల్లింది. మైతేయి కుకీల విద్వేషకాండలో రెండు వందల తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకంతకంటే ఎక్కువ మందే చనిపోయి ఉండొచ్చు, బట్ అధికారిక లెక్కలు మాత్రమే. వేల మంది ప్రాణభయంతో సొంతూరుని వదిలి పారిపోయి ఐదు లోయ జిల్లాలు, మూడు కొండ జిల్లాల్లోని శిబిరాల్లో దాక్కున్నారు. ఘర్షణలు పూర్తిగా సద్దుమణగక ముందే రాష్ట్రంలో ఎన్నికలు అవసరమా అంటూ వేలాది మంది బాధితులు, కొన్ని పౌర సంఘాలు ప్రశ్నిస్తూ ఎన్నికల బాయ్కాట్కు పిలుపునిచ్చాయి. గత లోక్సభ ఎన్నికల్లో మణిపూర్లో చక్కటి పోలింగ్ శాతం నమోదైంది. ఇది ఎన్నికల ప్రక్రియపై రాష్ట్ర ఓటర్ల నమ్మకానికి అద్దం పడుతోంది. ఈసారి గణనీయమైన పోలింగ్కు కృషి చేస్తామని ప్రదీప్ ఝా అంటున్నారు. అయితే అది జరిగే అవకాశం లేదు. మణిపూర్ మణిపూర్కు సంబంధించినటువంటి శాశ్వత పరిష్కారం ఇప్పుడు కాదు, కానీ మళ్ళీ అకార్డింగ్ టు రిపోర్ట్స్ మళ్ళీ మోదీ అధికారంలోకి వస్తారంటున్నారు కాబట్టి మోదీ రిపేర్ చేయబోయేటటువంటి అత్యంత కీలకమైనటువంటి విషయం మణిపూర్. సో మణిపూర్ ప్రాబ్లం కూడా ఆఫ్టర్ ఎలక్షన్స్ మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి భాజపా నేతృత్వంలో సాల్వ్ కానుంది అనేది కొంత సమాచారం మన దగ్గర ఉన్నది.